తెలుగుపద్యం-తెలుగుతేజం. నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. పద్యములో ముద్రాలంకారం. పద్యం యొక్క పేరు ఆ పద్యములో దొర్లితే దానిని ముద్రాలంకారము అంటారు. ఉదాహరణకు మత్తేభములో రాసిన పద్యంలో ఏనుగుల గురించి, చంపకమాలలో రాసిన పద్యంలో సంపెంగ పూల గురించి ఉందట. నిజానికి శార్దూల మత్తేభాలు గంభీరమైన విషయాలు చెప్పడానికి, చంపకమాల ఉత్పలమాల సున్నితమైన విషయాలు వ్యక్తీకరించడానికి అనుకూలమైనవి. ఇలా ముద్రాలంకార పూరితమైన పద్యాలు ఎన్నో నన్నెచోళుని యొక్క కుమార సంభవంలో ఉన్నాయి. హృదయాహ్లాదము తోడబాయక సదానైక ప్రకారంబులం మదనాసక్తి బెనంగుతున్న విలసన్మత్తేవ విక్రీడితంబది దాక్షాయణి సూచి కౌతుకరతైకాలీన భావాభిలాష దృగత్యుజ్వల దీధితుల్ నెరపె ఈశాననాబ్జంబుపై. షణ్ముఖుని యొక్క జనన వృత్తాంతము కూడా ఈ పద్యములో చిత్రముగా వివరించబడినది. ఇందులో విలసన్మత్తేభ విక్రీడితం అనడం ద్వారా ఈ పద్యంలో ముద్రాలంకారాన్ని కవి సాధించాడు.